Tales by Amrutha.
భక్తులారా, రేపు ఏకాదశి. అందరూ ఉపవాసముండాలి.
ఒక కోతి ఒకరోజు స్వామీజీ ఉపన్యాసం విన్నది. దానికి ఉపన్యాసం చాలా నచ్చింది. ఒక పర్వదినాన రోజంతా ఉపవాసం చెయ్యాలనుకుంది. జపం చేయటానికి నిశ్చయించుకుని పని అంతా పూర్తి చేసుకుని కూర్చుని జపం మొదలుపెట్టింది. ఉన్నట్టుండి దానికొక సందేహం వచ్చింది. ఈ రోజంతా ఉపవాసం ఉండి జపం చేస్తుంటే రేపు నాకు చాలా నీరసంగా ఉంటుందేమో. అప్పుడు చెట్టునుంచి చెట్టుకు దూకి పళ్ళు కోసుకోగలనా? నీరసం మరీ ఎక్కువైపోతే ఎలా? ఏమీ చెయ్యలేనేమో. ఈ ఆలోచన వచ్చాక కోతి జపం చేయటం ఆపింది. అప్పటికప్పుడు లేచి చెట్టూ పుట్టా గాలించి మరుసటికి సరిపడే ఆహారాన్ని సేకరించింది. దానిని ఒక మూల భద్రపరిచింది. మళ్ళీ జపం కొనసాగించింది.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
మరికొంతసేపటికి కోతికి ఇంకో ఆలోచన వచ్చింది. రేపు నీరసం వల్ల నేను నడవలేకపోతేనో? ఆహారం ముందే ఉంచుకుని కూడా ఆకలితో అలమటించిపోతాను కాబోలు. ఈ ఆలోచనతో పాపం కోతి ఎంతో బాధపడిపోయింది. వెంటనే లేచింది. ఆహారాన్ని తన చేతికి అందుబాటులో ఉంచుకుంది. మళ్ళీ జపం ఆరంభించింది.
ఓం నమః శివాయ.
ఆ కోతికి కొంతసేపటికి మరో ఆలోచన వచ్చింది. ఒకవేళ నేను మరీ నీరసించిపోయి ఆహారాన్ని అందుకుని నోటిలో కూడా పెట్టుకోలేకపోతేనో అంటూ జరగబోయేది ఊహించుకుంది. ఆహారాన్ని నోటిలోనే ఉంచుకుని ఉపవాసం చెయ్యాలనుకుంది. ఆ విధంగా అది ఆహారాన్ని నోటిలో పెట్టుకుని జపం చేయబోయింది. కాని నోటిలో నిండుగా ఆహారం పెట్టుకుని జపం ఎలా చేస్తుంది? చివరకు కోతి బాగా ఆలోచించి ఒక నిర్ణయం తీసుకుంది. భోజనం నోట్లో ఉంచుకోవడమెందుకు? ఇప్పుడైతే ఏమిటి, రేపైతే ఏమిటి? ఎలాగూ అది నేను తినవలసినదే కదా. అందువల్ల ఈ ఆహారాన్నిప్పుడే తినేసి కూర్చుని సుఖంగా జపం చేసుకుంటాను అనుకుంది. దానికి వచ్చిన ఈ గొప్ప ఆలోచనకు ఎంతగానో మురిసిపోయింది. ఆహారం తీసుకుంది. నిద్ర ముంచుకొచ్చింది. స్వామీజీ ఉపన్యాసం మరచిపోయి పక్కపర్చుకుని హాయిగా నిద్రపోయింది.